Hello friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో నేను ఏమి చెప్తున్నానంటే, సమయం తిరిగి రాదు. Time does not come back. అంటే నేనేం చెప్తున్నా, సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ఉన్న సమయంలోనే మనం ఏదన్నా స్కిల్స్ నేర్చుకోవడం కానీ, కమ్యూనికేషన్ నేర్చుకోవడం కానీ నేర్చుకోవాలా. One time we have reached time, అంటే టైం అనేది రీచ్ అయిపోయింది, మనం నేర్చుకోలేదు, అప్పుడు ఏం చేస్తాం? మళ్ళా ట్రై చేయాలా. ఉన్న సమయంలోనే చదువుకుంటూ ఉండాలా, నేర్చుకుంటూ ఉండాలా. అప్పుడు సమయం తిరిగి రాదు కాదు కదా, సమయం మనకి చదువుకోవాలని అనిపిస్తుంది, నేర్చుకోవాలని అనిపిస్తుంది. సో దయచేసి టైంని వేస్ట్ చేసుకోకుండా మనం స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.